హరహర మహాదేవ శంభో శంకర. కార్తిక పురాణం పదిహేనవ అధ్యాయం. కార్తీక దీపమాలార్పణ మహిమ కర్మనిష్టా చరితము. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహాత్యమును చెప్పెదను, భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు హరిముందుట నాట్యము చేయువాడు విగత పాపుడై హరిమందిర నివాసమగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమున శుక్లపక్షమందు సాయంకాలమందు హరిని పూజించిన వాడు స్వర్గాధిపతి యగును. కార్తీక మాసమందు నెల రోజులు నియతముగా నియమనిష్టములకు ధర్మ ధర్మన ఆచరించిపోయేవాడు ఒక్కొక్క అడుగునకు ఒక్కొక్క అశ్వమేధ యోగ ఫలమును పొందును, సందేహం లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణు సాలోక్యమును ముక్తిని పొందును. కార్తీక మాసమందు విష్ణాలయ దర్శనార్థం వెల్ వెళ్ళిన వారు రౌరవ వెళ్ళని వారు రౌరవ నరకమును కాలసూత్ర నరకమును పొందును. కార్తీక శుద్ధ ద్వాదశిని హరిబోధిని గనక ఆ రోజున పూజ చేసిన పుణ్యముకు అంతమూ లేదు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధములతోనూ పుష్పములతోనూ అక్షింతలతోనూ ధూపముతోనూ దీపములతోనూ అద్యపక్ష నైవేద్యములతోనూ పూజించిన వారికి పుణ్యములకు మితిలేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణాలయమందు గాని శివాలయమందు గాని లక్ష దీపములను వెలిగించి సమర్పించిన వాడు కార్తీక్ విమానమెక్కి దైవ బృందము చేత కొనియాడబడుచు విష్ణులోకమునకు చేరి సుఖించును. కార్తీక మాసం నెల రోజులు దీపమును పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి నాడును చతుర్దశి నాడును పౌర్ణమి నాడును మూడు రోజులు పెట్టవలెను. కార్తీక మాసమందు దైవ సన్నిధిలో ఆవు పాలు పితుకున్నంత కాలము దీపం ఉంచిన యెడల పుణ్యవంతులగుడును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపమును బాగు చేసి వెలిగించిన వాడును కూడా పాపము లేనివాడు అగును. కార్తీక మాసమందు వరు పరుడు వెలిగించిన దీపము నశించినంతలో దానిని తిరిగి వెలిగించువాడు దారుణములైన పాపములు నశింపజేసుకొనును. ఈ విషయము ముందుకు పూర్వము కథ కలదు, విన్నంతనే పాపములు నశించును. సావధానముగా వినుము. పూర్వమందు సరస్వతీ తీరమున సృష్టి మొదలు పూజా నైవేద్యములు లేక జీర్ణమైన విష్ణాలయం ఒకటి కలదు. కార్తీక స్నానార్థము కర్మనిష్ఠుడనుక యతీశ్వరుడు ఆ సరస్వతీ నదీ తీరమునకు వచ్చెను. సరస్వతీ నదీ తీరానికి వచ్చి ఇది ఏకాంతంగా తపస్సుకు అనుకూలముగా ఉన్నదని యోంచి ఆ జీర్ణాలయం నందు ధూళిని తుడిచి జలమును ప్రక్షుంచి దగ్గరగానున్న గ్రామమునకు పోయి నూనె తెచ్చి పన్నెండు దీపపాత్రలను తెచ్చి దీపమును వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సమాధిలో నుండెను. యతీశ్వరుడు ఇట్లు చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఒక ఎలుక ఆహారము కొరకు తిరుగుచు విష్ణువునకు ప్రదక్షిణము చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరెను. ఎలుక వచ్చి తన తోడనే జ్వాల తగ్గిపోయి కేవలం వత్తితో కూడి ఉన్న పాత్రను చూసి దాని దగ్గరను జ్వాలతో కూడిన వర్తించి వర్తిని చూసి అందున్న నూనెను భక్షించి దానిని తీసుకుని జ్వాలలేని వర్తిని కూడా గ్రహించవలేను.
అంతలో జ్వాలతో ఉన్న వర్తి సంపర్కం వలన జ్వాలలేని వర్తి యుండేను. రెండును వెలుగగా వేడి చేత నూనె త్రాగుటకు వీలులేక విడిచెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరి సన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దాన్ని ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వపుణ్య వశము చేత రాత్రి అచ్చటనే మృతి నొంది ఎలుక దేహమును వదిలి దివ్య దేహధారి అయిను. అంతలోనే యతి సమాధిని సమాధిని విడిచి ఆయా పూర్వపురుషుని చూచెను. చూచి నీవెవ్వడవు, ఇచ్చడికెందుకు వచ్చితివి అని అడిగాను. ఆ మాట విని ఉద్భూత పురుషుడు తిరిగి యతితో ఇట్లనే, పాపరహిత, నేను ఎలుకను, గడ్డిలో గింజలను భక్షించు దానను, నిత్యము ఈ దేవాలయమునందు ఉండు దానను. ఎలుకనై ఉన్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షం సంభవించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకే తెలియదు. దుర్లభమైన మోక్షమును సంభవించెను. ఇది ఏ పుణ్యమే చేత కలిగినదో నాకు తెలియదు. కానీ పూర్వమందు నేనెవ్వడను, ఏమి పాపం చేసితనే, ఏ పాపం చేత నాకు ఈ మూషికత్వం నాకు ప్రాప్తించింది? ఈ విషయము తయా సర్వజ్ఞులైన మీరు చెప్పదగి ఉన్నారు. మీకు నేను దాసుడను, శిష్యుడను, దయకు పాత్రుడను. ఆ మాట విని యతి జ్ఞాననేత్రంతో సర్వమును విచారించి ఉద్భూత పురుషునితో ఇట్లు చెప్పతొడిగెను. యతి ఇట్లనెను, ఓయి, నీవు పూర్వమందు బాహ్లికా దేశమందు జైమిని గోత్ర సంజాతుడవు, బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణ పారాయణుడవు, బాహ్లికుడను పేరు గలవాడవు. స్నాన సంధ్యాదులను విడిచి నిత్యము ఆశతో వ్యవసాయం చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించేవాడవు. దైవ పూజలను వదిలి నిత్యము శ్రాద్ధ భోజనమును తినుచు భోజనము నిషిద్ధ దినములందును కూడా రాత్రింపగలు భుజించుచున్నవాడు. స్నాన సంధ్య వంద వందన తపస్సులను చెయ్యి వారిని చూచి నవ్వుచు చేయుచున్న వారిని చూసి నవ్వుచు నిందించువాడవు. నీకు సుందరి అయిన భార్య ఉండుడిది. ఆమెకి సహాయం కొరకు నిరంతరం శూద్రస్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకుని మతిహీనుడై మతిహీనుడై నిరంతరము దానితో మాట్లాడుచు దానిని తాకుచు ఆశములాడుచు దానిని పోషించుచుండి నీ పిల్లలకు దాని చేత అన్నము పెట్టించుచు కన్యను అమ్ముకునియు శూద్రులకు చల్ల పెరుగు పాలు నెయ్యి అమ్ముకునియు ధనార్జన పరుడవై ఉంటివి. ఈ ప్రకారముగా బహు బాహు ద్రవ్యమును సంపాదించిన ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివర మృతి నొందితివి. ఇట్టి పాతకముల చేత నరకమును అనుభవించి తిరిగి భూమి యందు మూషికముగా జన్మించి ఈ దేవాలయం ముందుండి దేవ దైవ ద్రవ్యమును హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవవశం వలన ఈ దినమందు నా చేత పెట్టబడి ఉన్న దీపమును నశించిన దానిని నీవు వెలిగించితివు కనుక ఈ పుణ్యము చేత మూషికత్వం పోయి దివ్య రూపం కలిగినది. ఇక హరిభక్తి కలిగి శాశ్వతముగా వైకుంఠమును ముందు ఉందువు. ఈ ప్రకారంగా యతి చెప్పిన మాటను విని అద్భుత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకుని పాపములను నశింపజేయు సరస్వతి నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు దినములందు స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరం కార్తీక వ్రతము చేసి తన్ మహిమ వలన అంత ముందు సామ్రాజ్యయుక్తి పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్ స్వరూపుడైన స్నా మైన స్నానదాన పూజ దీప మాలార్పణకు చేయువాడు హరికి ప్రియుడై పాపం విముక్తుడై సామ్రాజ్య పదము పొందును. హరహర మహాదేవ శంభో శంకర. కార్తిక పురాణం పదిహేనవ అధ్యాయం సంపూర్ణం.